నమస్కారం, welcome to BRK. నేను మిస్ ప్రియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు రామ్మోహన్ నమిలే గారు, life coach and retired chief manager in Indian Bank. నమస్కారం రామ్మోహన్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా Sriya Varma, how are you?
Yeah, I'm good అండి. ఎలా ఉన్నారు?
Fine అమ్మా, so far so good.
After a long time.
Yeah, thank you. <laughs>
Rammohan గారు, గోల్డ్ రేట్ అమాంతంగా పెరిగిపోయింది. ఇప్పుడు 10 గ్రామ్స్ లక్ష దాటేసింది కదా.
అవును.
మళ్ళీ తగ్గుతుంది, ఒక 40,000కి అలా వస్తుంది అనేసి అంటున్నారు. అసలు అవుతుందా? అలా తగ్గే ఛాన్స్ ఉందంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలియాల్సిన విషయం, అసలు తగ్గుతుందా లేదా అంతే.
మనిషి ఆశాజీవి.
అవును, Yes.
Yes or no? ఆశ అంటే పెరుగుతుందని ఆశపడతాడా, తగ్గుతుందని ఆశపడతాడా? ఇది రెండు రకాల ఆశపడే వాళ్ళు ఉంటారు.
తగ్గ
తగ్గుతుందేమో, ఎప్పుడు తగ్గితే అప్పుడు కొందాము అని అది చూస్తుంటాడు. అది ఎప్పుడు తగ్గదు. Why? Because inflation, buying power, purchasing power. నా చిన్నప్పుడు, given my age 73 years, నా చిన్నప్పుడు when but నాకు 4-5 ఇయర్స్ నుంచి నా జ్ఞాపకాలు మార్కెట్ గురించి, సొసైటీ గురించి ఉన్నాయి. మనకి మూడే మూడు ఎంటిటీస్ ఈ ప్రపంచంలో, ఎక్కడ ఏ దేశంలో అయినా కూడా. I say SMS. S అంటే society, of which we are all part. M వచ్చేసి మార్కెట్. మార్కెట్లో we are all not part, we are only part to the extent of buying the essentials first. తినడానికి రోటీ కపడా మకాన్కి వరకే మనం కన్జ్యూమర్స్. కానీ మార్కెట్ ప్లేయర్స్ లిమిటెడ్ నెంబర్లో, వాళ్ళు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. మూడవ ఎస్ వచ్చేసి ఎస్ఎంఎస్లో గవర్నమెంట్, స్టేట్. స్టేట్ అంటే గవర్నమెంట్ అని అర్థం. These are the only three entities. Market is very dynamic.
Yes yes.
అంటే చాలామంది ఎకానమిస్టులు ట్రై చేసినా కూడా, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫినాన్స్ మినిస్టర్ ఉంటాడు, ఆర్బీఐ గవర్నర్ ఉంటాడు. వాళ్ళకి ఏంటంటే they are suppose to know, they also know. ఆర్బీఐకి మొత్తం ఎకానమీ నాలెడ్జ్ అంతా ఉంటుంది కదా. కానీ ఆయన దగ్గర 100 కోట్లు ఆస్తుందా? You take any RBI governor?
No.
No. Why? ఏమీ అంత ఫార్మల్ ఎడ్యుకేషన్ గొప్పగా లేని బిజినెస్ చేసేవాళ్ళు, they are into earning 100 crores. చిన్నప్పుడు వాళ్ళ తాత ఎక్కడో ఓ 2 ఎకరాలు నానక్రామ్ గూడలో కొన్నాడు. వాళ్ళ తండ్రి అమ్మలేదు ఫార్చునేట్గా. ఇప్పుడు ఈ మన్మడికి అది అమ్ముకుంటే 2 ఎకరాలకి 200 కోట్లు వచ్చింది. బట్ ఆర్బీఐ గవర్నర్ ఎక్కువ ఇతను ఎక్కువ అంటే డెఫినెట్గా by knowledge wise, otherwise RBI governor who is forming a policies and running the economy of the country వాళ్ళే ఎక్కువ. So it all depends. Coming to the proper subject of gold, మీరు లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ రెండు కాన్సెప్ట్స్ అమ్మా. షార్ట్ టర్మ్లో ఒడుగు దుడుగులు, ఒడుగు దుడుగులు అంటే కొంచెం అప్ అండ్ డౌన్ అవుతాయి. లాంగ్ టర్మ్లో ఉంది మటుకు only up, no down.
Okay.
Medium and long టర్మ్లో ఓన్లీ అప్, షార్ట్ టర్మ్లో కొంచెం తగ్గొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫెస్టివల్ సీజన్స్లో కొంచెం పెరగచ్చు, నాన్ ఫెస్టివల్ సీజన్లో బంగారం వరకు కొంచెం తగ్గవచ్చు.
హ్మ్. యెస్. పెరుగుతూ తగ్గుతూ ఉండటం కామన్. కానీ ఇప్పుడు short టర్మ్‌లో, ఇప్పుడు long టర్మ్‌లో 1 లాక్ దాటేసింది గదండీ అసలు.
In short term, not in long term. Long term మీరు చూడండి, అంటే మీరు ఎవ్రీ
1 లాక్ దాటేసింది ఇప్పుడు ఇది.
మీరు గ్రాఫ్ తీసుకునేసి every 3 years you take any base year, 1960 నుంచో 70 నుంచో 2000 నుంచి తీసుకోండి.
హ్మ్. హ్మ్.
2000లో ఎంత ఉంది, 2003లో ఎంత ఉంది, 6లో ఎంత ఉంది, అలా రండి.
హ్మ్.
మీరు అంటే కొంచెం స్పాన్ ఎక్కువ పెట్టుకుంటే ఎప్పుడు గ్రోతే ఉంది. తర్వాత PPP, మూడు పీలు ఇన్వెస్ట్మెంట్కి తగిన అవెన్యూస్.
హ్మ్.
అవెన్యూస్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అంటే పి అంటే పొలము, ఆల్ఫాబెట్స్ ఇంగ్లీష్లో, పదాలు తెలుగులో. పి అంటే పొలము. పొలము includes a land site also, అంటే నా పొలములో అగ్రికల్చర్ ఫీల్డ్ కానీ మీరు ఏమైనా ఫ్లాట్లో కూడా ల్యాండ్ షేర్ ఉంటుంది. Even if you buy a flat, a small part of the land also you are owner along with the flat. Or open plot కొనండి. వన్ is the ల్యాండ్లో investment. Why? Common sense. Common sense అందరికీ ఉంటుంది, కానీ చిత్తం మీద ఆడడము అనే ఒక పదం ఉంది మనకి. నాకు అన్నీ తెలుసు కానీ నాకు ఈ టైంకి స్ఫురించదు, so I don't take a right decision, investment decision ID.
హ్మ్.
అందుకే చదువు బాగా చదువుకున్న వాళ్ళు మంచి ఉద్యోగంలో ఉంటారు, చదువు తక్కువ ఉన్న వాళ్ళు they will be richest persons. మీరు మీ స్కూల్లో కూడా మీరు కంపేర్ చేసుకుంటే school days, college days, first బెంచెస్లో ఉండేవాళ్ళు they become a class 1 officers including civil services. Last బెంచ్లో ఉండేవాళ్ళు they become politicians and rule the first bencher officers. మీరు అబ్జర్వ్ చేసి చూడండి,
Yes. You are right.
it goes like that. Then first P పొలంలో పెట్టండి, ల్యాండ్ మీద పెట్టండి.
హ్మ్.
సెకండ్ పి పసిడి. పసిడి అంటే బంగారం.
బంగారం.
మన ఇండియన్ ఉమెన్లో, లేడీస్లో, ఉమెన్కి లేడీస్కి తేడా ఏమమ్మా? సో
అంటే ఇప్పుడు వుమెన్‌కి, లేడీకి తేడా ఏంటంటే, వుమెన్‌లో గుర్తింపొచ్చిన వాళ్ళు లేడీ అవుతారు.
not గుర్తింపుకి అక్కర్లేదమ్మా.
మెన్‌లో గుర్తింపొచ్చిన వాళ్ళు జెంటిల్‌మెన్ అవుతారా?
అంటే గోల్డ్ స్టాండర్డ్ కాండక్ట్ బిహేవియర్, ఉత్తమ మహిళలు, మహిళా ఉమెన్స్ అందరూ మహిళలంతా ఉమెనే, ఉత్తమ మహిళలు ladies.
హ్మ్. అవును. Okay. Okay.
All gents are, all men are gents. Gentlemen ఎవరు?
ఎవరు?
ఉత్తమ men is a gentleman.
Wow!
So that we say in the address ladies and gentlemen అంటుంటాం మనము.
Yes. Yes. Ladies and gentlemen.
Okay, so coming back పసిడి, ఆ పాయింట్ ఎందుకు వచ్చిందో ఇంకా నేను చెప్పిందంటే, ఇండియాలో మన లేడీస్కి ఉమెన్కి గోల్డ్ మీద కొంచెము క్రేజ్ కానీ, క్రేజే కాకుండా సాంప్రదాయంగా ట్రెడిషన్ వైజ్ కూడా మీరెంత పూరెస్ట్ ఫెలో అన్నా తీసుకోండి, మంగళసూత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వేరే కంట్రీస్లో మంగళసూత్రం కాన్సెప్ట్ లేదు. మంగళసూత్రంలో ఏ గోల్డ్ Item will be there. ఆ సెంటర్లో ఉండేది pendulum or whatever you call it, it will be of gold. Then చెవులకి కమ్మలు. ఇది మీరు ఎంత poor economically below weaker section తీసుకున్న వాళ్ళకైనా లేడీస్కి అది ఉంటుంది.
కమ్మలు ఉంటాయి.
ముక్కు పోగు గోల్డ్ వాడు పెట్టుకుంటున్నారు, ఈ రోజుల్లో ఫ్యాషన్కి పెట్టుకోవట్లేదు. బట్ ఎంతో కొంత రెండు గోల్డ్ ఫింగరు. నేను జెంట్స్కి అంత లేదు, అయినా కూడా దీనికి కూడా ఒక రీజన్ ఉంది. I have a gold ring and also a small chain. ఇది ఎందుకంటే I'm not crazy after gold, ఆపదలో పనికొస్తుంది. నాకు బ్యాంక్ బ్యాలెన్స్ గోల్డ్ ఉండొచ్చు. For any reason I'm not able to access my bank account to draw the money, immediately I can pledge or sell it off and make money for emergency కోసం అనేసి.
okay.
సో అల్టిమేట్గా గోల్డ్ యూజెన్సీ మన ఇండియాలో ఎక్కువ కనుక ఇది లాంగ్ టర్మ్లో ఎప్పుడు తగ్గదు. ఇప్పటికే లేటు, ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఎంతో కొంత గోల్డ్ ఉండాలండి.
ఓకే రామ్మోహన్ గారు, thank you so much.
yeah, thank you అమ్మా. Right, bye.